అమ్మా థర్టీ మినిట్స్ నుంచి వెయిటింగ్ ఇక్కడ నేను వెళ్తున్నా బై చూస్తానైతే నాకు మర్చిపోయేట బాబు తిన్నప్పుడు మా సినిమా పెళ్ళికి వచ్చారు కదా నీ చేతిలో అడ్డు లాక్కున్నా జాబ్ వేకు వచ్చావు మర్చిపోయాడు కొంటకనా ఆపరేం వేయి లాగారా బాబు ఆ కోపం వచ్చిన పెళ్ళి పెట్టి నాకిచ్చేద్దాం అనుకోనా ఎంతలో మామ చెప్పింది వరుస మరల వద్దురా మనసుట్టలే అని అంతేనా బాబు ఏ మనసు అంత సినిమా కూడా రిలీజింది గుర్తుందా లేదు ఏం గుర్తుంటలే అప్పుడు గోధుమ ఉండవు మరి నా మోకల్లాగా వచ్చినాను ఏటి దివ్యా ఈ మధ్యన ఏ సంబంధాలు వచ్చినా చెక్కేమంటున్నావుడా ఏటి చిన్నప్పుడే నువ్వు కూడా నాకే ఫిక్స్ అయిపోయేటి నం చేసారు దొంగ సిమ్ హలో ఎరా దాంతో మనకి ఏదో బాప్ పంపిచ్చాడని వచ్చిందంట మన చెట్ హే ఫిక్స్ అయిపోయింది మళ్ళీ అతను చదివేటి ఆల్రెడీ జబ్బుడిపోయింది ఇంకేంటి హాస్పిటల్ అర్జెంట్ పని ఉంది డెస్ ఎంతే పదిలాడే ఉంటవా మన షాపులో మీటర్ నూట యాభై రూపాయలు ఐదు మీటర్ల ఎక్తకలు అయిపోతు తెలుసా కూర్టుకో రెండు వందల యాభై రూపాయలు మొత్తం ఏ రూపాయలు నీద తెలుసా ఇదిగో డబ్బులు తగ్గలేదు బాబా చిన్నప్పుడు నుంచి అది చెప్తున్నాడు ఎప్పుడేసుకున్నావు అనకాదు ఈసారి నువ్వు వచ్చినప్పుడు నీ ఫ్రెండ్స్ అందరూ తీసుకొచ్చు అది డిస్కౌంట్ ఇచ్చేద్దాం నీకు డిస్కౌంట్ ఏంటి షాపింగ్ ఇదైతే నీ మగ ఫ్రెండ్స్ అందరికి పెళ్లి గిఫ్ట్ ఇచ్చేద్దాం ఉంచుకుంటురాళ్ళు వర మళ్ళీ చేస్తానన్నానా గజంబా తెచ్చుకోటగలం ఓకే హలో ఎరా మరి అసలు ఏదో అయిపోతున్నారు ఇది ఫోటోనా

మా షాప్ లో ఏది కాల్సా ఏ బ్యాండ్ కాలా బ్యాండ్ కెల్వి నీళ్ళు జాకెట్ జోను ఇంకోటర్ ఉంటుంది ఏంటి అదే టామీల్ ఫిగర్ టామి ఇగో నీకు ఏది కాల్తే దొరికేద్దే ఇగో రెండు మూడు చెప్పనుకో మొదటి చేస్తాను నీకు ఏమి వాళ్ళదియా అలానా పని ఏమైందా చేతాను ఏంటి సాపురే ఉందా ఐదు నిమిషాలు ఉంటాను బయలుదేరిపోతాను ఇగో నేను సాపు నేను తొమ్మిది మంది బెయింట్ వెళ్ళిపోలేదు నువ్వు మొత్తం సాగు రాకడతా

ఆక్చువచ్చు మనమే ఎక్కడో దివ్యని మిస్అండర్స్టాండ్ అని నష్టం చేసుకున్నావమ్మా మనం కాదు నువ్వు ఆ నేనే పాపం మా కాల్స్ చేసిన వాళ్ళందరూ శౌర్య కసిన్స్ అంటమ్మా మరి కసిన్స్ తో క్లోజ్ గానే మాట్లాడతాం కదా మాట్లాడతారమ్మా బైద్యం మొదలుపోయినట్టు మత్తు లేదు మా తర్వాత చాలా సార్లు కాల్ చేసాడు నువ్వు కాదు అని చెప్పాక ఎలా లిఫ్ట్ చేస్తాను వదిలేసాను శౌర్య కజిన్ మాతోనే కాలేజ్ లో చదివింది పాపం అది కూడా వచ్చి కలిసి రిక్వెస్ట్ చేసి మతి మాలింది అవునా నువ్వు పిచ్చి మాల చూసిమ్మా ఇవన్నీ నమ్మకూడదు నేను నమ్మలేదమ్మా ఒట్టు ఏ ఎందుకు నమ్మలేదు పాత సినిమాలు సావిత్రి లాంటిదని నీ గురించి అలా ఎలా అనుకుంటా అసలు ఈ దొంగేడు పిల్ల ఏడవద్దని తిట్టి పడేసా కరెక్ట్ జన్మలో చూడక పిల్లని పాప అప్పుడు నువ్వు వద్దన్నప్పుడు నీతో పాటు నేను రైట్ అన్నాను కానీ నాకు ఎక్కడో తేడా కొట్టేస్తున్నామా నీకు ఏదో మందుట్టేరాలో మరి ఇప్పుడు ఏం చేద్దావే తప్పులు చేశారని మనుషులు వదిలేసుకుంటూ పోతే ఈ ప్రపంచంలో మంతో మాట్లాడడానికి ఎవరు ఉండరు అని నువ్వు చెప్పు నేనా నేనెప్పుడురా అన్నాను నాకు అంత పెద్ద పెద్ద మాటలు తెలియవు కదరా రా నైన్టీ నైన్టీ ఫైవ్ మార్చ్ ఒకటి గురువారం గుర్తు లేదమ్మా నీకు చందమామని చూపిస్తూ ఉన్నం పెడుతూ నువ్వు గైతమో చెప్పు నా గుర్తుంది కరెక్ట్ నాకు గుర్తుంది చూసరే ఇప్పుడేం అంటావ్ నాన్నా నీ ఇష్టమే నా ఇష్టం అమ్మ నాకెందుకు నేను దివ్యనే బాగా చూసుకుంటాదని అనిపిస్తుంది బట్ మీ ఇష్టం మరి నాన్నగారికి ఏం చెప్దాం వాళ్ళు మన అమ్మాయి టార్చర్ పెడతారని పోలీస్ కంప్లైంట్ ఇచ్చి బొక్కలో దొంచేద్దాం మావయ్య మీరు రాగండి ఇది మా ఫ్యామిలీ మ్యాటర్ నీకు తెలుసు కదమ్మా నాన్నగారితో ఇప్పుడు నువ్వే కదమ్మా డైరెక్ట్ గా మాట్లాడేది అసలే నాకు భయం కదమ్మా ఆడు మన ఇష్టానికి వదిలేశాడు కదా మరి ఆలోచిస్తుంటే పనిచేద్దాం ఒప్పేసుకున్నా సరే మీ సంతోషమైన ఆనందం కానివ్వండి లెట్స్ డూ ఇట్ ఎక్కడన్నా రన్నింగ్ రేస్ ఉంటే చెప్పు పరిగెడతాను ఆ చాలేని వాడా డాక్టర్ ఎవరు ప్రసాద్ రెడ్డి ఎవరు మీ వెచ్చి లేకుండా ప్రసాద్ రెడ్డి నేను చిన్నప్పటి నుంచి కలిసి చదువుకున్నాం ఎట్లా చూపించుకుంటాను మోకాళ్ళు రమేష్ అని ఎన్ఆర్ఐ డాక్టర్ ఓ ఏమో కాలేజీ పిల్లలు మరి ఎలా సిగ్గుపడుతుందో చూడండి యామా వామది గట్టిగేహారా మా ఊళ్ళో వామేజ్ బజ్జీలు అయితే మదే మధ్య పోతామో రేసామండి ఈ మధ్యన క్రికెట్ పెట్టా సినిమాలు కూడా బాగా పట్టిందండి మన తెలుగు హీరోలు అది కప్పుకుంటారు చూసారా చూడలేదు మీరు ఏమి అడిగినా లేదంటే కాదండి అంటారేమోనే దేని గురించి ఆ విజయవాడ ఉమ్మగారి ఇంట్లో పెళ్లి మంచి ఎక్స్పెక్టేషన్ తో వచ్చాం తేరా ఇక్కడికి వచ్చిన తర్వాత వంటానికి ఇల్లు పడుకోవడానికి మాంసం తింటానికి కాంసం ఇచ్చారు ఇప్పుడు మండపాలు అయ్యి లైటింగ్ లేయి సెట్టింగ్ లేయి ఏంటి అడిగితే గుళ్ళో పెళ్ళి అన్నారు ఎంత సీపు చుట్టేస్తున్నారు హిందే ఇంతకీ మీరు నా పేరు రామ్మోహన్ రావు అండి అందరూ రాముని పిలుతారు పెళ్లి సినిమా ఆయన మీకు వరుసగా బాబా బ్రదర్ ఆ మాకు పెళ్లి మరిసిని అంటే పిల్లలు బాగారు మాది అదే బా ఆ పెళ్లి ఏంటి ఖర్చు లేకుండా గుడ్లు కానీ అడుగుతున్నాను ఆయనకి నాకు లేని బాధ నీకు ఎందుబో అదే మాకు పెళ్లి కదా బా ఒకటి చెప్పో కలిసి కలిసిందాం ప్రిపేర్ అయిపోయాక అసలు పెళ్లి ఎందుకు డైరెక్ట్ కాపురం పెట్టేసి అదేంటి బా ఏంటి పెళ్లి చేసుకోకపోతే అల్లూరు భార్య భర్తలు ఎలా అవుతారు అయితే వాళ్ళ ఇంటికో ఇంటికో పిలిచే తాళి కదా ఇది మరీ బాగుంది మీరు మీరు పెళ్లి చేసేసుకుంటే అల్లరూ భార్య భర్త జనాలకల్సి తెత్తది ఇప్పుడు చేస్తుంది అదే కదా గుళ్ళు నలుగురిని పిలిచి దేవుడి సాక్షిగా ఏమన్నా దీనే పెళ్ళంటే వేలు వేలు ఖర్చు పెట్టి కార్డులు ప్రింట్ చేసి లక్షల లక్షలు ఖర్చు పెట్టి సెట్లు వేసి రాత్రిలో రకాల వంటకాలతో భోజనాలు పెట్టి ధూముధాముగా చేస్తే దానేవంటారా మాకు ఉందని పబ్లిక్ లో డప్పు కొట్టుకోవడం అంటారు పెళ్ళంటే సాంప్రదాయం బావా ఆడంబరం కాదు మన ఇంట్లో నలుగురం కలిసి మనకు తెలిసి నలుగురిని పిలిచి హాయిగా చేసుకునే పండగే పెళ్ళంటే మన కొబ్బరికి పందిరి మనమే వేసుకోవాలి మన వాళ్ళని మనమే పిలిచి ఆ కేసు వడ్డించాలి అయిన వాళ్ళందరూ చోట చేరి ఒక్కొక్క పని మీద వేసుకుని సొంత పనిలో చేసుకోవాలి అత్తయ్యలు మామయ్యలు పిన్నులు బాబాయిలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరూ కలిసి సంక్రాంతి లాగా సంబరంగా చేసుకునేదా పెళ్ళంటే ఇప్పుడు బయట చూస్తే పెళ్లి మనది పెత్తనం ఇంకోటిది ఎవడో వచ్చి అర్థం పర్దలైన డెకరేషన్లు చేస్తాడు ముక్కు మొహం తెలియని వాడు వచ్చి వడ్డిస్తాడు మన ఇంట్లో పెళ్లికి మనం వెళ్తే ఎవడో మనకు తెలియని వాడు వచ్చి మనని గెస్ట్ లాగా చూస్తాడు లక్షలు కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేసి బిక్కుబిక్కు మంటూ వెళ్లి తెలిసిన వాడేవడో తెలియని వాడేవాడో వెతుక్కోవాల్సిన దౌర్భాగ్యం పట్టిన పోగారు ఏం కర్మబోగారు ఇది మన పెద్దవాళ్ళు పెళ్లి అని చెప్పిన కట్టుబాటు లెక్క తప్పిస్తుందండి ఆ పెళ్లిలో కూడా లెక్కలంటే మూడు ముళ్ళు ఏడు అడుగులు ఉండాలి కానీ భోజనాల కింతైంది ఆర్భాటాల కింతైందని ఉండకూడదురా వీళ్ళ అమ్మాయి మన ఇంటికి డబ్బుల మీద నడుచుకుంటూ రాకూడదు నిప్పుల మీదైనా సరే నవ్వుకుంటూ నడుచుకుంటూ రావాలి ఈయన మన ఇంటి కూతుర్ని పంపించినందుకు గర్వంగా కాలురగరేసుకొని తిరగాలి అసలు ఈయన మన ఇంటికి వీళ్ళ అమ్మాయి కోసం కాదురా మన కోసం రావాలి ఇప్పుడే వస్తాను బాబు మాడు చుట్టాలు ఎవరు వస్తున్నారు రిటర్న్ రిసీవ్ చేసుకోవాలి నువ్వు బాగా చూసుకో సరే బాబు నువ్వు బాగా వస్తాను బా ఏంటి బాబు గొడవ చెప్పు బయట పంది చూపు రాంబాబు కూడా పాతి మంది కూడా లేచి కూర్చున్నాడు నువ్వు అను గారు వచ్చి పెళ్ళి కోసం లక్షలు ఖర్చు పెట్టకండి మావయ్య ఆ డబ్బుతో నలుగురిని చదివించండి అంటే నా కూతురికి మంచి మనసున్న భర్త దొరికాడని చాలా సంతోషపడ్డాను కానీ ఇప్పుడు ఇంత గొప్ప సంస్కారం ఉన్న కుటుంబం ఆ ఇంటి పేరు నా కూతురికి తక్కుతుందని గర్వంగా ఉంది నీ మొహానికి మళ్ళీ డాన్స్ నవ్వరా నవ్వు నాకు ఎందుకో ఇదే నీ జీవితంలో ఆకర్ణం అనిపిస్తుంది హాయ్ డార్లింగ్ నువ్వు ఇప్పుడు ఎలుగు చెప్పనా నేను ఓకే చెప్పాను ఎందుకంటే రేపే నా పెళ్లి ఓవర్ చీకు ఈ ఎక్స్ట్రాలికే surma డౌట్ వస్తుంది surma ఎవరు ఆ రోజు పెళ్లి చెప్పులు చూసావు కదా నాన్నగారు పక్కన ఆ ఆ నువ్వేం టెన్షన్ మార్కో ఇప్పుడు నాకు లైన్ వేస్తున్నా వెంకాలయ్య తిరుగుతున్నాడు హా అక్కడ ఏం చేస్తున్నాడు పాత సినిమాలో క్లబ్ డాన్సర్ ని విలన్ చూసినట్టు నన్నే చూస్తున్నాడు ఇది శేశార్య ఆ చెయ్యి వద్దు ఏం చేయకు శేఖ ఓకే బాయ్ నేను ఎప్పుడైనా ఏదైనా చేశానంటరా ఎవడో ఒక బక్రా కానీ పట్టుకుంటాం కానీ ఉదయం గారు ఉన్నారమ్మా డబ్బులకి చీరలు మార్చుకుంటున్నారు పర్లేదు లెండి డబ్బులుకి చీరలు మార్చుకోవడమా రేండి మంచి టైంకి వచ్చారు ఒక హ్యాండ్ తగ్గిందే అది డబ్బులకి చీరలని తనేదో టూ నాట్ వన్ స్కోరు డ్రాప్ ట్వంటీ మిడ్ డ్రాప్ ఫార్టీ గేమ్ కు వెయ్యి లక్ష్మక్క లిస్ట్ లో ఉంది ఆవిడ మీద ఎక్కువ చెప్తా కన్ఫ్యూజ్ అవకండి డబ్బులు కి సారీస్ చేంజింగ్ అంటే ప్యాకాట్ కి సీక్రెట్ కోడ్ ఈవిడే పెట్టింది లేకపోతే ఈ మగాళ్ళు మనల్ని ప్యాకాడనిస్తారా నాకు పేకాట్ రాదండి రాకుండా ఆడితేనే డబ్బులు వస్తే వదినా ఆట తెలిస్తేనే లెక్కలేసాడి బొక్క బోర్లో పడతాం లేదండి అది ప్రధానం చీర ఇంకా రాలేదు టైలర్ ఏమైంది తీర వస్తుంది మీరు కూర్చొని ఒక హ్యాండ్ వేయండి పెళ్లి పనిలో గోల్లో పడిపోయి మన చిన్న చిన్న సరదాలు మర్చిపోతే ఎలా నీకు విషయం కదా ఆయోమి కొంగు పట్టుకొని వదిలితాయి కదా అన్ని తెలుసు ఇక మాటలాపి ముఖే ఆ లోకులు కొంగలక్క టంటంలా కొంగలు కాదు మ్యామ్ కాకుడు తెలుగు భాష నా ఇష్టం అన్నిటిలో ఏలు పెట్టు ఎట్లా